Hi hello welcome to my YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా wedding anniversary celebrations ఎలా జరిగాయి అనేసి అయితే నేనైతే ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో please like, share, subscribe my YouTube channel. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ డెకరేషన్ అయితే మేమే రెడీ చేసుకున్నాము అండ్ మేమే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ డెకరేషన్ అయితే మేమైతే మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టేసాను. జస్ట్ 140 రూపీస్ అయితే పడింది మాకు. ఇక మేమైతే ఇక్కడ రెడీ అయ్యాము అండ్ కేక్ కటింగ్ చేసుకోవాలి. మేమైతే కేక్ కట్ చేసుకుంటున్నాము. కేక్ రెడీ అయిపోయింది, మేము రెడీ అయ్యాము. ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా పాప లేదు ఇక్కడ మా తోటి. మమ్మీకి చెప్పగానే పాపనైతే ఇచ్చేస్తుంది. ఇక్కడైతే టీవీలో అయితే మా పెళ్లి రోజు వీడియో పెట్టుకొని కేక్ కట్ చేసుకున్నాము. నాకు ఇది 4th wedding anniversary. మా పెళ్ళై 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిందంటే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఈ 4 ఇయర్స్లో మేము 4 మెంబర్స్ అయిపోయాము. నా ఈ 4 వెడ్డింగ్ యానివర్సరీలో ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోలేదు, ఎందుకంటే మా సార్కి ఎగ్జామ్ ఉండి సెలబ్రేట్ చేసుకోలేదు. సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకున్నాము. థర్డ్ది మళ్ళీ సెలబ్రేట్ చేసుకోలే, మా మామయ్యకి హెల్త్ బాగాలేకుంటే సెలబ్రేట్ చేసుకోలే. ఇప్పుడు ఇది 4th wedding anniversary special, ఎందుకంటే ఈ ఇయర్లో మాతో పాటు మా కుట్టి తల్లి ఉంది, క్యూటీ పాప. ఇది స్పెషల్ because of her. ఇక కేక్ అయితే కట్ చేస్తున్నాము. మమ్మల్ని అయితే కట్ చేయమని ఇట్లే మా బాబు, నేనే కట్ చేస్తా మమ్మీ, నేనే కట్ చేస్తా అంటున్నాడు. నేనైతే ఫస్ట్ మా హస్బెండ్కి కేక్ పెట్టేశాను. మా హస్బెండ్కి ఇచ్చాను కేక్, నాకు పెడతాడేమో అని, కానీ నాకు పెట్టకుండా మా బాబుకి పెట్టేశాడు. అందుకనే నవ్వుతున్నా, నాకు పెట్టకుండా అనేసి. నేను ఆ కేక్ పెట్టేస్తున్నారు. మేమైతే కొందరు గెస్ట్లను అయితే ఇన్వైట్ చేసాము. అంటే మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ మా బాబుకు మా సార్ కేక్ తినిపిస్తున్నారు. ఈ కేక్ తినిపించడం అయిపోయింది. నేనైతే మా మమ్మీని పిలుస్తున్నా, మమ్మీ వచ్చి కేక్ పెట్టేస్తుంది మాకు. మా మమ్మీ నాకు మాత్రమే కేక్ పెడుతుంది చూడండి.
కేక్ కటింగ్ అయిపోయింది, కేక్ పెట్టేసింది, అయిపోయింది. మా తమ్ముడు వచ్చేసాడు, కేక్ పెట్టేసాడు. స్పార్కిల్ కొట్టడం మర్చిపోయారు, మళ్ళీ తర్వాత స్పార్కిల్ కొట్టారు. మళ్ళీ ఒకసారి స్పార్కిల్ వచ్చేసి మొత్తం స్ప్రింగ్ టైప్ వచ్చింది, మొత్తం తీగలు తీగలు. ఏంది ఇదంతా అర్థం అవ్వట్లే, మొత్తం తీగలు తీగలు ఉంది. కింతుందా? ఇక స్నో కొట్టేశారు, స్నో తీసేస్తుంది. మా మమ్మీ వచ్చేసి స్నో మొత్తం మా బాబు పైన వేసేసి ఆడుకుంటుంది కాసేపు వానితోటి. ఆడు ఉంచుకుంటట్లే, అది అసలు మొత్తం తీగలు తీగలు ఉండేసరికి అది మొత్తం. మాకైతే ఇక్కడైతే మా కెమెరామ్యాన్ అయితే వచ్చేసి అయితే మా తమ్ముడు ఇంకా మా సార్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి అయితే వీడియోస్ తీస్తున్నారు. ఇక వాళ్ళు కూడా వన్ బై వన్ వచ్చేస్తున్నారు. ఇక మా తమ్ముడు అయితే ఇద్దరి మధ్యలో వచ్చేసి కేక్ పెట్టేసి పోజ్ ఇచ్చేస్తున్నాడు. మా పాప అయితే ఆగట్లేదు, కేక్ కావాలి అంటుంది. ఇంకా మళ్ళీ వచ్చిండు బుడుబుంగా. ఇక ఇక్కడైతే మా తమ్ముడు మా మమ్మీ కూడా వచ్చేసి ఫొటోస్ దిగుతున్నారు. అండ్ నేనైతే వీడియో క్యాప్చర్ చేయమని చెప్తున్నాను. మేమైతే అరుంధతి నక్షత్రాన్ని చూస్తున్నాం ఇక్కడ టీవీలో అయితే. ఇది మా పెళ్ళి జరిగి ఇప్పటికి 4 సంవత్సరాలు. 4 సంవత్సరాల్లో ఇద్దరం కాస్త నలుగురం అయిపోయాము. ఇక్కడైతే మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మాకైతే కేక్ పెట్టేస్తున్నారు ఇద్దరు.
ఏ షిలో.
వాళ్ళిద్దరైతే వైఫ్ అండ్ హస్బెండ్స్. వాళ్ళు కేక్ పెట్టేసి మాకు గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేస్తున్నారు. ఈమె మధ్యలో వస్తూనే.
వదినే దగ్గరకు వదినే మొత్తం. రైట్.
ఫోటో కొట్టేసి గట్టిగా స్మైలీలు ఉన్నాయి.
మ్యారేజ్ ఇంకా మ్యారేజ్.